వ్రతకథ. పరమేశ్వరుని అర్ధాంగి పార్వతీదేవి తన పతి శరీరములో అర్ధభాగము పొందు నిమిత్తము చేసిన వ్రతమగు కేదారేశ్వర వ్రతము గూర్చి చెబుతాను, శ్రద్ధతో వినవలసిందని సూతుడు శౌనకాది మునులకు చెప్పెను. శివుడు పార్వతీ సమేతుడై కైలాసమున నిండు సభయందు కూర్చుని ఉండెను. సిద్ధ సాధ్య కింపురుష యక్ష గంధర్వులు శివుని సేవించుచున్నారు. దేవముని గణములు శివుని స్తుతించుచుండిరి. ప్రమదగణాలు, కుమారస్వామి, వినాయకుడు, వీరభద్రుడు, నందీశ్వరుడు సభయందు ఉపవిష్ణులై ఉన్నారు. నారద తుంబురాదులు శివలీలలను గానం చేస్తున్నారు. అట్టి ఆనంద కోలాహలములలో భృంగిరిటి అనబడు శివభక్తుడు ఆనంద పులకితుడై నాట్యమాడసాగెను. అతడు వినోదముతో కూడిన నాట్యముతో సభాసదులను శివుణ్ణి మెప్పించుచుండెను. శివుడు భృంగిరిటిని అభినందించి తన ప్రక్కనే ఉన్న పార్వతీదేవిని విస్మరించి సింహాసనము నుండి లేచి భృంగిరిటిని తన అమృతహస్తముతో తట్టి ఆశీర్వదించాడు. అదే సరైన సమయముగా భావించి భృంగితో పాటు అక్కడే ఉన్న శివభక్తులు శివుని ఒక్కనికే ప్రదక్షిణము చేసి నమస్కరించారు. ఇది గమనించినటువంటి పార్వతీదేవి భర్తను చేరి, నాథ, నన్ను విడిచి మీకు మాత్రమే వీరెలా నమస్కరించిరి? ఆటపాటలతో మిమ్ము మెప్పించి మీ నుండి నన్ను వేరుపరిచి ఇట్లేల చేసిత్రని ప్రశ్నించెను. అంత సదాశివుడు సతీమణి పార్వతీదేవిని దగ్గరకు తీసుకుని, దేవి, పరమార్థ విధులకు యోగులు నీ వలన తమకు ఎటువంటి ప్రయోజనము లేదని నిన్నిట్లు ఉపేక్షించి నాకు మాత్రమే నమస్కరించారని జవాబిచ్చారు. సాక్షాత్ పరమేశ్వరుని ఇల్లాలినై ఉండి వారి ప్రణామములకు నోచుకోని అయోగ్యరాలినని కోపగించి ఈశ్వరునితో సమానమగు యోగ్యతను ఆర్జించుటకై తపస్సు చేయవలనని నిశ్చయించుకున్నది పార్వతీమాత. కైలాసమును వదిలి అడవులలో సంచరిస్తూ చివరకు గౌతమాశ్రమానికి వచ్చినది. ఆశ్రమవాసులామెను చూచి అతిథి మర్యాదలను చేసి, తల్లి, నీవెవరవు, ఎవరి దానవు, ఎచటి నుండి వచ్చితివి, నీ రాకకు గల ఆంతర్యమేమిటని పార్వతీదేవిని ప్రశ్నించారు. వారి ప్రశ్నలకు పార్వతీమాత మిక్కిలి ఆనందించినదై వారితో ఇలా అన్నది. యజ్ఞయాగాది క్రతువులచే పునీతమై గౌతమముని ఆశ్రమమున నియమనిష్ఠాగరిష్ఠులై అలరారు పుణ్యపురుషులారా, పవిత్రాంగనలారా, నేను హిమవంతుని పుత్రికను, సాక్షాత్ పరమేశ్వరుని ఇల్లాలిని. శివుని సతిగా నా నాథునితో సమానమగు యోగ్యతను పొందగోరి తపస్సు చేయాలని సంకల్పించుకున్నాను. ఇందు నిమిత్తమై మీ ఆశ్రమానికి వచ్చాను అన్నది పార్వతీదేవి. మహర్షులారా, నేను ఆశించిన ఫలమును పొంది శివుని అర్ధాంగినై తరించుటకు తగిన వ్రతమును నాకు ఉపదేశించండని పార్వతీదేవి వారిని కోరుకున్నది.
అందుకు గౌతముడు, తల్లి పార్వతి, ఈప్సితార్థదాయకమగు అంటే కోరిన కోరికలను తీర్చేటువంటి ఉత్తమ వ్రతం ఒకటున్నది. అది కేదారేశ్వర వ్రతము. నీవా వ్రతమును ఆచరించి మనోభీష్ట సిద్ధిని పొందవలసిందన్నాడు గౌతముడు. వ్రత విధానమును వివరించమని పార్వతీదేవి గౌతముణ్ణి కోరింది. జగజ్జనని, ఈ వ్రతాన్ని ఆశ్వీజ మాసంలో శుక్లపక్షంలో అష్టమియందు మొదలుకొని అమావాస్య వరకు ఆచరించవచ్చు. వ్రతము చేయు రోజున శుచిగా స్నానాదులు ఆచరించి నిర్మలమైన మనస్సుతో మంగళకరములగు ఏకవింశతి దారముతో చేతికి తోరమును ధరించి షోడశోపచార విధులతో పూజను నిర్వహించి ఆ రోజున ఉపవాసముండవలెను. మరునాడు విప్రులకు భోజనము పెట్టి ఆ తరువాత ఆహారమును తీసుకొనవలెను. ఇలా వ్రతమును ఆరంభించిన నాటి నుండి అమావాస్య వరకు పూజాక్రమముతో కేదారేశ్వరుని ఆరాధించవలెను. ధాన్యరాశిని పోసి అందు పూర్ణకుంభమును ఉంచి 21 పర్యాయములు సూత్రమును చుట్టి పట్టు వస్త్రముతో దానిని కప్పియుంచి నవరత్నములు గాని సువర్ణమును గాని ఉంచి గంధ పుష్పాక్షతలతో పూజించాలి. దేవి, 21 మంది బ్రాహ్మణులను రప్పించి వారి పాదములను కడిగి కూర్చోబెట్టి యథావిధిగా ధూపదీప గంధ పుష్పాక్షతలతో పూజించి భక్ష్య భోజ్య నైవేద్యాదులను కదలీ ఫలాలు పనసలను ఆరగింపజేసి తాంబూలాలను దక్షిణగా ఇచ్చి వారిని తృప్తిపరచవలెను. ఈ తీరున వ్రతమాచరించిన వారిని శివుడు అనుగ్రహించి మనోభీష్ట సిద్ధిని కలుగజేయునని గౌతముడు పార్వతీదేవికి వివరించారు. గౌతమ మహర్షి చెప్పిన విధి విధానములను అనుసరించి పార్వతీదేవి కేదారేశ్వర స్వామి వ్రతాన్ని నిష్టగా భక్తితో చేసినది. పరమేశ్వరుడు సంతుష్టుడై ఆమె అభీష్టానుసారము తన శరీరములో సగభాగము పార్వతీదేవికి అనుగ్రహించెను. అంత జగదాంబ సంతుష్టురాలై భర్తతో నిజ నివాసము కైలాసమును చేరెను. కొంతకాలమునకు శివభక్తపరాయణుడగు చిత్రాంగదుడను గంధర్వుడు నందికేశ్వరుని వలన కేదారేశ్వర వ్రతమును దాని మహత్తును విన్నవాడై మనుష్యలోకమునకు దానిని వెల్లడి చేయగోరి దివి నుండి భువికే తెంచి ఉజ్జయిని నగరములో ప్రవేశించి ఆ నగరాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజు వజ్రదంతునకు కేదారేశ్వర స్వామి వ్రత విధానాన్ని వివరించాడు. వజ్రదంతు ఆ వ్రతమును ఆచరించి శివానుగ్రహముతో సార్వభౌముడయ్యాడు. ఆ తదనంతరము ఉజ్జయిని నగరంలో గల వైశ్యునకు పుణ్యవతి భాగ్యవతి అను ఇరువురు కుమార్తెలు గలరు. వారు ఒకనాడు తండ్రిని చేరి, జనక, మాకు కేదార వ్రతము చేయుటకు అనుజ్ఞయిమ్మని అడిగారు. అందుకాతడు, బిడ్డలారా, నేను దరిద్రుడను, సామాగ్రులను సమకూర్చగల పాటివాడను కాను, మీరా ఆలోచనను మానుకోండి అని పలికెను. అప్పుడు వైశ్యపుత్రికలు, నీ ఆజ్ఞయే మాకు ధనము తండ్రి, అనుజ్ఞనియ్యవలసిందని కోరుకున్నారు. వారిరువురు ఒక వటవృక్షము కింద కూర్చొని తోరము కట్టుకొని పూజను భక్తితో చేసుకున్నారు. మహేశ్వరుడు వారులకు పూజా సామాగ్రిని అనుగ్రహించారు. వారు కల్పోక్తముగా వ్రతమాచరించారు. శివుడు సాక్షాత్కరించి వారికి ఐశ్వర్యములు సుందర రూపములను ప్రసాదించి అంతర్ధానమయ్యాడు. ఆ వైశ్యపుత్రికలకు యుక్త వయస్సు వచ్చింది. సౌందర్యము సోయగము కలిగినటువంటి ఆ వైశ్యపుత్రికలో పెద్దామె పుణ్యవతిని ఉజ్జయినీ నగర మహారాజు, చిన్నామె భాగ్యవతిని చోళభూపాలుడు వివాహం చేసుకున్నారు. వారి తండ్రియగు వైశ్యుడు ధనధాన్య సమృద్ధితో రాజభోగములతో సుఖముగా జీవిస్తున్నాడు. మరికొంత కాలానికి చిన్న కుమార్తె భాగ్యవతి ఐశ్వర్య మదోన్మత్తురాలై కేదారవ్రతాన్ని మరచిపోయినది. అందువల్ల ఈశ్వర అనుగ్రహము కోల్పోయింది. ఆమె భర్త ఆగ్రహానికి గురైంది. ఆమె భర్త ఆమెను కుమారుణ్ణి రాజ్యము నుండి వెడలగొట్టి వేసినాడు. ఆమె పడరాని పాట్లు పడుతూ ఒక బోయవాని ఇంట ఆశ్రయము పొందింది. ఒకనాడు ఆమె తన కుమారుణ్ణి చేరవిలిచి, నాయనా, నీ పెద్ద తల్లి ఉజ్జయినీపురం మహారాణి, ఆమె వద్దకు వెళ్ళి మన దీనస్థితిని వివరించి ఆమెను సహాయం అర్థించి తీసుకుని రావలసిందిగా చెప్పి పంపినది. అతడు ఉజ్జయినికి వెళ్ళి తమ దుస్థితిని వివరించాడు. అప్పుడు పెద్ద తల్లి కొంత ధనమిచ్చి కుమారుణ్ణి సాగనంపింది. అతడు తిరిగి వస్తుండగా మార్గమధ్యమందు మహేశ్వరుడు చోరుని రూపంలో వానిని అడ్డగించి అతని వద్ద గల ధనాన్ని కొల్లగొట్టాడు. అతడు జరిగిన దానికి మిక్కిలి విచారించి మరలా పెద్ద తల్లి వద్దకు వెళ్ళి జరిగిన సంగతిని వివరించాడు. ఆమె మరలా కొంత ధనాన్నిచ్చి పంపింది. ఈ పర్యాయము కూడా మార్గమధ్యమందు చోరరూపుడైన శివుడు ఆ సొమ్మును తీసుకుని వెళ్ళిపోయాడు. మరలా అతడు పెద్ద తల్లి వద్దకు బయలుదేరగా అంతర్వాహిని నుండి శివుడు, ఓయి, నీవు ఎన్నిసార్లు నీ పెద్ద తల్లిని అడిగి సొమ్ము తెచ్చుకున్నా నీ తల్లి కేదారవ్రతమును మానివేసిన కారణముగా ఆ సొమ్ము మీకు దక్కదని హెచ్చరించాడు. ఆ మాటలు విన్న అతడు తిన్నగా పెద్ద తల్లి వద్దకు వెళ్ళి జరిగినదంతా వివరించాడు. అప్పుడు ఆమె బాగా ఆలోచించి అతని చేత కేదారవ్రతము చేయించి డబ్బిచ్చి పంపినది. తల్లితో కేదారవ్రతము చేయవలసిందిగా చెప్పమన్నది. అతడు ఆ ప్రకారము తల్లి వద్దకు వెళ్ళి పెద్ద తల్లి ఇచ్చిన సొమ్మును ఇచ్చి వ్రతము చేయవలసిందని పెద్దమ్మ చెప్పిన మాటలను తన తల్లికి చెప్పాడు. గుర్తు కలిగినటువంటి భాగ్యవతి భక్తితో కేదార వ్రతాన్ని చేసింది. ఆమె భర్త మంది బార్బలముతో వచ్చి ఆమెను కుమారుణ్ణి తిరిగి రాజ్యానికి తీసుకుని వెళ్ళాడు. భాగ్యవతి ప్రతి సంవత్సరం కేదార వ్రతము చేస్తూ శివానుగ్రహము పొంది సుఖశాంతులతో సౌభాగ్య సంపదలతో జీవిస్తున్నది. ఎవరు ఈ కేదారేశ్వర వ్రతమును నియమనిష్టలతో కల్పోక్తముగా చేయుదురో, ఎవరైనా ఈ కథ చదివినా విన్నా అట్టివారు ఎట్టి కష్టములైనను తొలగిపోయి సుఖముగా జీవించి అంత్యమున శివ సాన్నిధ్యము పొందగలరు. శ్రీ కేదారేశ్వర వ్రత కథ సమాప్తం.